ఈ కింది ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది అంటే అప్పుడు చంద్రబాబు దగ్గర పోయి బతిలాడి, సార్ ఆ కాలువ పోతే మాకు అటు పోతే అధ్వానం అవుతుంది సార్, ఇట్లా మైలారం మీదకి పోవాలని ఎంత డిపాజిట్ చేయాలి, ఆ డిపాజిట్ చేయలే ఇళ్ళ బాపతి. ఏదో ఎలక్షన్ల ముందు ఆడ ఈడ చదివినట్టు ఇచ్చినట్టు చేయాలని డ్రామా. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి కాలువలకు వదిలిపెట్టాలి. బాగా కూర్చోరా రవి, కూర్చో రవి, కూర్చో. నేను ఒకటే వారం రోజులు టైం ఇస్తున్నా, వదిలిపెట్టకపోతే వారం ప్రకారం. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, తర్వాత 3 ఏళ్ళు మనకు పెద్ద ఇబ్బంది ఏముండదు. మన ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఎన్నికలైతే అయితే ఆ ఎన్నికలకు మనం సిద్ధం కావాలి. మళ్ళా అసెంబ్లీ ఎన్నికలు వచ్చే వరకు ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి. 80 నుంచి 100 సీట్లు దాటినా మనకు విచిత్రపోనవసరం లేదు. నాకు మొదటి నుంచి కూడా మీకు చెప్తా ఉంటా, నేను ప్రతి ఎలక్షన్లో కూడా ఎంత మెజార్టీతో గెలుస్తానని మొదలే చెప్తా ఉంటా. ఈ రాయపర్తిలో తెలుసు, 42 ఏళ్ళ బట్టి నాతో ఉన్నారు కాబట్టి. పోయినసారి కూడా నాకు కష్టమే, కొంతమందితో ముఖ్యులతో కూడా చెప్పిన, కేసీఆర్ గారు కూడా చెప్పిన, నాకు కష్టం ఉండదు సార్, అంత ఈజీ లేదు. నీదెందుకు కష్టం ఉంటుందంటే 7 సార్లు గెలిచినా కాబట్టి ఊకే ఈయనేనా కొత్తోడు వస్తే ఏం చేస్తాడు అనేది ప్రజలలో ఉన్నది సార్ అని నేను చెప్పాను. సారు ఇల్లే, ఏ నువ్వు ఓడిపోతావారే దయాకర్ అని నన్ను కొద్దిగా మాట్లాడిండు. నేను కాదు సార్, 25 సీట్లు మార్చాలని రిక్వెస్ట్ చేసిన. సార్ ఎందుకో నమ్మకం ఉండే ఎట్లయినా వస్తుంది కదా అని. సర్వే చేసిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎన్ఆర్ఐస్ వాళ్ళు కూడా మాట్లాడారు, వేరే వాళ్ళు సర్వే చేసిన వాళ్ళు కూడా మాట్లాడారు. వన్ సైడ్ ఎన్నికలయ్యా, 80 నుంచి 100 సీట్లు వస్తుంది, దయాకర్ రావును కళ్ళు మూసుకొని గెలుస్తున్నామని కూడా చాలా మంది కూడా చెప్పడం జరుగుతుంది. నా ఎన్నికలు ఇంకా 3 నెలలు ఉన్నాయి, 3 ఏళ్ళు ఉన్నాయి కాబట్టి దాని గురించి అవసరం లేదు. ఇప్పుడు ఈ ఎన్నికల లోపల ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికలు చాలా ఇంపార్టెంట్. మన అధికారం లేకున్నా ఎంపీటీసీ మన చేతిలో ఉన్నాడు అనుకోండి, సర్పంచ్ మన చేతిలో ఉన్నాడనుకోండి, ప్రభుత్వం ఏ స్కీమ్ పెట్టినా ఆ సర్పంచ్ సంతకం పెట్టకపోతే, ఎంపీటీసీ సంతకం పెట్టకపోతే మంజూరు కావు.
కాబట్టి మన పార్టీ వాళ్ళని గెలిపించుకుంటే మన చుట్టూ కాంగ్రెస్ వాళ్ళు తిరిగే పరిస్థితి వస్తుందని కూడా ఈ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. రాయపర్తి మంచిగున్నది, గెలిచే దాంట్లో ఉన్నది. మన కేసీఆర్ గారు ఒక సర్వే తీసుకొచ్చి నాకు చూపెట్టాడు. రాయపర్తి బాగున్నదా, మీ శ్రీనివాసరెడ్డి కూడా బాగా కష్టపడుతున్నాడా, అది ఇదని కూడా చెప్పడం కూడా జరిగింది. మీ దగ్గర దొంగలు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు పోవుడే నయమైంది, మండలం బాగుపడ్డదని చెప్పిండు కూడా. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రజలల్లో మార్పు వచ్చింది. ప్రజలు కూడా వన్ సైడ్ ఎన్నికలు, ఎస్టీలు అయితే 90% మారింది. ఇవాళ కేశాపురం ఎంపీటీసీ వాళ్ళ అంతా కూడా జాయిన్ అయింది, వాళ్ళకు కూడా అర్థమైంది ఎస్టీలలో మేము తప్పు చేశాం, మళ్ళా కేసీఆర్ గారిని మళ్ళీ తీసుకురావాలి, దయానంద్ తీసుకురావాలి అనేది కూడా వాళ్ళకు వచ్చింది. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, మన మంచి చెడు ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం గెలిస్తే అంత మన మీద మంచి తెలియదు, ఊకే ఈయనేనా అనేది వస్తుంది. దయాకర్రావు ఒకసారి ఓడిపోవుడే మంచోడోడు చెడ్డోడోడు అని ఇప్పుడు విశ్లేషణ చేసుకుంటారు. అదే గెలిచి ఉంటే మన విలువ తెలియదు. ఇప్పుడు దయన్న అరే ఓడగొట్టుకున్నాం అనేది ప్రతి ఒక్కరి లోపల వచ్చింది. వచ్చిందా రాలేదా? అదే గెలిచి ఉంటే రాకపో. అదే కేసీఆర్ మొగుడే, అది కూడా ప్రజల లోపల బాధ వస్తుంది. ఇది కాదు, రాష్ట్రం అంతా వస్తుంది. నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్, మనం చేసినవయ్యా, మనం తక్కువ ఎమ్మెల్యేగా ఉంటే ఇంత మీరు కొట్లాడని వచ్చిన ఎమ్మెల్యే లేకపోతే దయాన్న మీద సింపతి వచ్చింది. ప్రజలలో చర్చ పెట్టాలి. మీరు 10 ఏళ్ళు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు రాయపర్తి మండలానికి ఏం చేశాడు, ఈ 2 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ వచ్చి రాయపర్తి మండలానికి ఏం చేశారు, అది విశ్లేషణ చేయాలి మీరు. ఏందా నీళ్ళ కోసం మనం ఎంత పోరాటం చేశాం మీకు తెలుసు. ఎన్టీ రామారావు తీసుకొచ్చి ములుగులో శంకుస్థాపన చేసిన కాలువ, వర్ధన్నపేట దగ్గర కాలువ శంకుస్థాపన చేసిన చంద్రబాబు తోటి, తీగరాజపల్లి వేసిన, మొదలు తీగరాజపల్లి వేసిన కాలువ ఎటు పోయేది తెలుసా మీకు? ప్రాజెక్టు కింద నెల రోజులు జైలు పోయారు, ఒక 10 రోజులు పోలీస్ స్టేషన్లు ఇచ్చి కొట్టారు. నేను కోర్టుకు పోయాను. మళ్ళా కోర్టుకు పోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆధారాలు లేవు బాబ్లీ ప్రాజెక్టు కట్టినట్టు. ఆఖరికి నేను కట్టిన ఫోటోలు సుప్రీంకోర్టు జడ్జికి చూపెట్టారు. ఆ జడ్జి నన్ను కోపానికి వచ్చాడు, నువ్వు ఎట్లొచ్చినావా ఆ కోర్టుకు లోపలికి? సార్ వాళ్ళు ఫోటోలు చూపెట్టలేరా, నీ ఫోటోలు చూపెట్టకపోతే ఎట్ట మీకు తెలుస్తా సార్ అని బతిలాడితే ఫోటోలు చూసి బాబ్లీ కట్టిండయా, మీరు తప్పుడు రిపోర్ట్ ఇస్తారు కట్టలేదని 3 నెలలు తెలంగాణకు నీళ్లు వదిలిపెట్టాలని జడ్జిమెంట్ ఇచ్చిన ఆ జడ్జిమెంట్ ఆధారమనే అప్పుడప్పుడు మనకు నీళ్లు వస్తాయి ఎస్ఆర్ఎస్పి బాబ్లీ. నేను కొట్లాడబడే మరి ఏ కాంగ్రెస్ పార్టీ ఘాటు కొడుకులు నిలబడి కొట్లాడారా? అప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎవరైనా కొట్లాడిందా? మన ప్రతిపక్షంగా ఉండి కొట్లాడి నీళ్ళు తీసుకొచ్చాం. ఇవాళ కేసీఆర్ దయ వల్ల, కాళేశ్వరం ద్వారా మళ్ళీ నీళ్ళు వస్తాయి. ఇవన్నీ వాస్తవాలు మన ప్రజలలో చెప్పాలి. దయన్న కొట్లాడకపోతే దయన్న
అలాగే కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్ ఐదప్ప తట్టెడు మట్టి పోసింది లేదు, అభివృద్ధి చేసింది లేదు. ఇక్కడ వాళ్ళు చెప్పినవి కూడా అన్ని వాగ్దానాలు ఇచ్చిండ్రు. మీరు 2000 ఇస్తున్నారు కదా, మేము 4500 ఇస్తాం, అలాగే రైతు కూలీలకు 12,000 ఇస్తాం, రైతు మహిళలకు, అలాగే ప్రతి మహిళకు 2500 ఇస్తాం, ఇట్లా అన్ని మోసపూరి వాగ్దానాలు చేసేసి అధికారాలకు వచ్చిండ్రు. అంటే వాళ్ళు అధికారాలకు వస్తారనుకొని వాళ్ళు చెప్పలేదు, రామనుకొని వాళ్ళకి ఏ దోష అది వాగ్దానాలు చేసిండ్రు. ఇప్పుడు వాగ్దానాలకు వచ్చిండ్రు. వాగ్దానం చేసి వాగ్దానాన్ని నెరవేర్చుకోకుండా ఇప్పుడు ప్రజలందరూ మోసం చేస్తున్నారు. ప్రజలు కూడా అందరూ అసలు ఏం జరుగుతుందని ఆలోచిస్తున్నారు. త్వరలోనే స్థానిక సంస్థల వాళ్ళకి బుద్ధి చెప్పడానికి అందరు రెడీగా ఉన్నారు. ఇక్కడ ఏడ చూసినా కానీ మన దయన చేసిన అభివృద్ధి పనులు తప్ప వాళ్ళు ఇంతవరకు తట్టెడు మట్టి తీసింది లేదు, ఆడ పోసింది లేదు. ఏడ చూసినా రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, అలాగే కులాలకు సంబంధించిన కమ్యూనిటీ హాల్ కానీ, వేదికలు కానీ, ఏదైనా రైతు వేదికలు కానీ, ఏది చూసినా ప్రతి మార్కు మన బీఆర్ఎస్ పార్టీ మన దయన్నదే కనపడుతుంటుంది. ఏది చూసినా కానీ. ఇప్పుడు వాళ్ళు ఏది చెప్పి ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పి మనకు మొన్న కూడా చూసినాం, రైతులకు యూరియా బస్తాలకు మళ్ళీ వెనకటి రోజులు వచ్చేసినాయి, చెప్పులు పెట్టి లైన్లో నిలబడే పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఏం చేయరు, ఎందుకంటే వాళ్ళకు రైతుల మీద ప్రేమ ఉండదు, ఉండేదంతా ప్రేమ అంతా డబ్బు మీద తప్ప వేరే ఉండదు, ఏం లేదు. ఇది ఎవడన్నా విమర్శిస్తే నలుగురు చిల్లరగాలం పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టుకొని వాళ్ళతోని మాట్లాడిపిచ్చుడు, తిట్టుడు, ఉరికిస్తాం, పరిగెట్టిస్తాం, కొట్టిస్తాం, ఈ తప్ప వాళ్ళకు అభివృద్ధి అన్నదే తెలియదు. అభివృద్ధిలో ఉరుకుతాం అని చెప్పారు, పరిగెడతాం అని చెప్పారు. మనుషులు ఎవరైతే మీరు ఎందుకు చేస్తలేరు, ఎందుకు వాటర్ వస్తలేదు, మన శ్రీరామ్ సాగర్ది మన దయాన్న ఉన్నప్పుడు ఫుల్ వాటర్ ఉన్నది, ఇప్పుడు ఎందుకు వస్తలేదు అని అడిగితే దాని మీద ప్రెస్ మీట్ పెట్టేసి మేము ఉరికిస్తాం, పరిగెట్టిస్తాం, కొడతాం అంటే ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఉరికిచ్చి పరిగెత్తించి కొట్టిన రోజులు లేవా ఉద్యమాల? వాళ్ళు ఏదో అది ఏదో అనుకుంటారు వాళ్ళు, ఎందుకంటే మన సంస్కారం ఉన్నది కాబట్టి అలాంటి మాటలు మాట్లాడడం. వాళ్ళకి ఆ సంస్కారం లేదు కాబట్టి అభివృద్ధి మీద చేయండి, మీకు అధికారం ఉన్నది, ఇంకా 3 ఇయర్స్ ఉన్నది, అభివృద్ధి పనులు మీద చేయకుండా ఏమన్నా అంటే దయాన్నను ఉరికిస్తాం, దయాన్నను కొడతాం, ఇయే ఇక ఉరికిచ్చులు కొట్టించులు. ఇక మన బీఆర్ఎస్ పార్టీ కొత్తగా చేయడం కాదు, కానీ మన సంస్కారం ఉన్నది కాబట్టి అలా మాట్లాడతలేము.
ఇక్కడ ప్రతి ఒక్కరూ మనందరం కష్టపడి మన గులాబీ జెండా రెపరెపలాడించి మన సత్తా ఏందో మనం చూపెట్టాలి. ఎందుకంటే మనకు అన్ని రకాల ఇప్పుడు అనుకూల పరిస్థితులు ఉన్నాయి. మనకు అన్ని ఇక్కడ ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లతో సహా అన్నీ మనం గెలిచి మనకు రాయపర్తి మండలం దయానక కానుకగా ఇద్దామని చెప్పేసి మీ కార్యకర్తల్లో నేను ఒక కార్యకర్తనే, నేను దయానక హామీ ఇస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు.
ఉన్న దరిదాపుగా 200 గ్రామ పంచాయతీలు ఈ పనులన్నీ చేస్తానని అబద్ధాలు చెప్పింది. నాకు తెలిసి దీంట్లో మైలారం నుంచి వాళ్ళ దగ్గరి బంధువులు, దూర బంధువులు ఉండి ఉంటారు. ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు రాసి పెట్టుకొని, అబద్ధాల కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరైనా ఉన్నారంటే అది ఝాన్సీనే. మీ గుండె మీద చేసుకొని చెప్పండి. పాలకుర్తి నియోజకవర్గంలో అసెంబ్లీలో నిలబడక ముందు వాళ్ళ కోడలు గుర్తూరులో స్థలం కొన్నది. అప్పుడే స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పింది. గెలిచిన తర్వాత ఒక సంవత్సరానికి రాయేసింది. మళ్ళీ 5 నెలల తర్వాత దాని మీద కోర్టులో కేసేశారు. సుమారుగా సంవత్సరంన్నర టైం పాస్ చేసింది. ఒక్క సింగిల్ చెంచా స్పూన్ మట్టి కూడా తీయాలి అక్కడ. స్కిల్ డెవలప్మెంట్ కడతా, వందల మందికి ఉద్యోగాలు ఇస్తాను. మోసం నెంబర్ 1. మోసం నెంబర్ 2, ఎంతో కష్టపడి పాలకుర్తి నియోజకవర్గాన్ని ఒక మంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దటం కోసం వలిమిడిలో శ్రీరాముల వారి దేవాలయం పునర్నిర్మాణం చేశారు అద్భుతంగా. దురదృష్టవశాత్తు అక్కడ ఒక ధ్వజస్తంభం ఇరిగిపోతే సీతమ్మ వారి ఎట్టుండాలి, ఎడమవైపు ఉండాలి, కుడివైపు ఎందుకు పెట్టారు, అరిష్టం అని నానా బొబ్బలు పెట్టింది. అదే దేవాలయం దగ్గరికి పోయి ఆగమన శాస్త్రం ప్రకారంగా ఇక్కడ నిర్మాణం జరిగిందని అక్కడ అందరూ పండితులు చెప్పారు. మళ్ళీ సంవత్సరం తిరిగి వచ్చేలోపు అదే శ్రీరామచంద్రుల వారి దగ్గరికి పోయి మళ్ళీ అక్కడనే పూజలు చేసింది. ఇక్కడ ఇంటింటికి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రతి విద్యార్థిని నేను అమెరికాకు తీసుకుపోతానని చెప్పింది. ప్రతి ఆడబిడ్డకు చదువు కావాల్సిన సపోర్ట్ చేస్తానని చెప్పింది. మొత్తం అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి నిజాలను నిరూపించింది. అబద్ధాలే నిజాలైనవి. పెడబొబ్బలు పెట్టి దొంగ ఏడుపు ఏడ్చి నాటకాలు సృష్టించి ఓట్లు వేయించుకొని అభివృద్ధికి ఆటంకాలు చేస్తూ, ఊర్లలో రాజకీయాలు చేస్తూ, గ్రూప్ తగాలు చేస్తూ, మన కార్యకర్తల మీద, సోషల్ మీడియా కార్యకర్తల మీద, బీఆర్ఎస్ కార్యకర్తల మీద, బీఆర్ఎస్ సానుభూతి పరుల మీద, బీఆర్ఎస్ అనుకూలంగా రాసే జర్నలిస్టుల మిత్రులను కూడా బెదిరించుకుంటూ పనిచేస్తుంది. ఒక అహంకార పూరితమైనటువంటి ఆలోచన విధానంతో పరిపాలిస్తుంది. కేవలం కోడలు వేరు అత్త వేరు కాదు, ఇద్దరు ఒకటే. ఒకరు ఒక రకంగా ఇంకొకరు ఒక రకంగా ప్లే చేస్తున్నారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఎన్ని లక్షల కోట్లు తెచ్చిండ్రో శ్వేతపత్రం విడుదల చేయమని అడిగినాం. ఒక్కరోజు ఒక దగ్గర చెప్పలే. ఇవాళ తొర్రూరు మున్సిపాలిటీ కేంద్రంలో 100 పడకల హాస్పిటల్ తీసుకొచ్చి తొర్రూరు హాస్పిటల్ నడిబొడ్డున కట్టాలంటే ఊరికి దూరంగా 5 కిలోమీటర్ల దూరంలో అడవిలో కట్టడానికి తీసుకెళ్ళింది.
ఏం పరిపాలన చేస్తున్నారు మీరు? నిన్నగాక మొన్న మాదాపురం నుంచి సారు మరి దేవయాదుల నీళ్లు తీసుకురావడం కోసం ఒక చిన్న ప్రయత్నం మొదలు పెడితే వాళ్ళకు బెంబేలు ఎత్తిపోతా ఉన్నారు. ఎస్, నువ్వు పాలకుర్తిలో ఇరిగేషన్ అధికారులతో మీటింగ్ పెట్టినావు కదా, ఏమేం మాట్లాడినావో మినిట్స్ మాకు బయటకు ఇవ్వండి, పత్రికా ప్రతినిధులకు ఇవ్వండి. ఇంతవరకు మీరు అక్కడికి వెళ్ళలే వెళ్ళలే, కనీసం అక్కడికి పోయి మోటార్లు ఎట్లా ఉన్నాయి స్టార్ట్ ట్రయల్ రన్ కూడా చేయలేను. నేను నీళ్ళు ఇస్తా, దయాకర్ రావు గారు నడుస్తాను అని అబద్ధాలు చెప్పావు. ఈ అబద్ధాలలోనే కనుక మనం ఇంకెంతకాలం భరించాలి? గ్రామాలలో నిరుపేదలు వదిలేసి, పూరెస్ట్ ఆఫ్ the poor, పేదరిక రేఖకు దిగువన ఉన్న వాళ్ళని వదిలేసి నీ కార్యకర్తలకు ఇండ్లున్నోళ్లకు, ప్లాట్లున్నోళ్లకు, వ్యవసాయం ఉన్నోళ్లకు, బండ్లున్నోళ్లకు, ట్రాక్టర్ ఉన్నోళ్లకు ఇండ్లు ఇస్తున్నావు. నిరుపేదలకు ఇండ్లు ఇవ్వట్లేవు నువ్వు. ఇవాళ ఆ ఇండ్లు కూడా ఒక 50,000 1,00,000 రూపాయలు కేవలం రేపు ఎన్నికల్లో గెలవటం కోసం, మాయ మాటలు చెప్పడం కోసం ఆ ముగ్గులు పోసి స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకు ఎన్నికల్లో గెలవాలి వాళ్ళు? ఈ ఇండ్లు ఆశ చూపెట్టి గెలిచి మళ్ళీ ముఖం చూపెట్టకుండా వెళ్ళిపోవాలి వాళ్ళ పని. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధి. ఇటువంటి వాళ్ళని మనం నిలువరించకపోతే మన అభివృద్ధి 15 సంవత్సరాలు ఎంత వేగంగా అభివృద్ధి చెందింది. ఏ ఆఫీసర్ ఎక్కడ నిలబడి ఎక్కడ టెలిఫోన్ చేసినా దయాన్న ఆ పని 24 గంటలు అయ్యా మీరు చెప్పిన పని కంప్లీట్ చేసినాం అన్ని రిటర్న్ కాల్ చేసి చెప్పేవాళ్ళు. ఇప్పుడు జవాబుదారితనం లేదు, పోలీస్ కంట్రోల్ లేదు, రెవెన్యూ కంట్రోల్.